ఈడ కొబ్బరికాయ కొట్టిన వాళ్ళే వెయ్యి రూపాయలు పెట్టాలి, అట్లయితేనే రావాలి, లేకుంటే లేదన్నారు సార్. మేము బుద్ధి ఉంటే ఇస్తాం కానీ లేకుంటే మా దగ్గర ఉంటే ఇస్తాం కానీ మేము ఎట్లా మాకు వెయ్యి రూపాయలు వెళ్తాయి సార్, మేము కష్టం చేసుకొని బతకటం లేదు సార్ అని మేము సైలెన్స్ ఉంటాం సార్. సైలెన్స్ ఉండి మా ఇంట్లో చిన్న గణపతి పెట్టుకొని మేము చేసుకొని సైలెన్స్ ఉండి మేము పనికి వెళ్ళిపోయినాం సార్. పనికి వెళ్ళిపోతే లంజ కొడుకులకు లేవు లేక ఇట్లా వేసిర్రు అట్లా వేసిర్రు అని తిట్టిర్రు సార్. తిట్టినాక మేము ఏమనలేదు. ఏమనక మళ్ళీ వాళ్ళ పంచాయతీ పెట్టి మమ్మల్ని పిలిపించారు సార్. పిలిపిస్తే మేము పోయినాం సార్. పోతే ఏం జరిగింది అని అడిగినాం. అడిగినందుకు ఏం జరిగిందా, ఈడ పైసలు పెట్టి మాట్లాడురు అన్నారు సార్. ఏమిటి గురించి పైసలు పెట్టి మాట్లాడమంటున్నావు, దాని గురించి చెప్పాలి కదా మేము పైసలు పెట్టి మాట్లాడటానికి అని అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని మమ్మల్ని గెంటేసారు సార్. మమ్మల్ని గెంటితే మేము వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినాక మళ్ళీ ఏం చేసారంటే వాళ్ళు వెళ్ళిపోయారు కదా, వాళ్ళని కులంలోకి వెళ్ళి తీసేయాలని చెప్పి ఆయనతో పేపర్ రాసేసారు సార్. పేపర్ రాసేసి దప్పు దాటేసిరుగా. దప్పు దాటేసినాక మాకు అనిపించింది అరే మమ్మల్ని గెంటేసి మళ్ళీ దప్పెందుకు దాటేస్తురని మేము అప్పుడు అర్థం చేసుకొని మేము అటు వెళ్ళిపోయినాం. అటు పోయి చూసినాం. చూసేసరికి మమ్మల్ని చూసి అందరూ అటు మొక్కలు పెట్టుకొని తలుపులు వేసుకుంటారు సార్. ఆహా మాదేనా అని మేము ఏడ్చుకుంటే ఇంటికి వచ్చేసినాం సార్. మాకు బాగా బాధ అనిపించింది సార్. మేమేం చెయ్యలేకపోయినాం సార్. మళ్ళా ఉల్టా వాళ్ళు ఏం చేసిర్రు, మమ్మల్ని కొట్టడానికి వచ్చిండని మా కొడుకు మీద కేసు పెట్టిండు సారు. కేసు పెట్టి ఇట్లా చేసిండు సార్ మమ్మల్ని. మేమేం చెయ్యలేకపోతున్నాం సారు. మాకు బాగా బాధ అనిపిస్తుంది సార్. మమ్మల్ని తీసేసినాక మేమేం తప్పు చేసినాం సార్, మమ్మల్ని తీసేసిర్రు. మేమేం చేసిన తప్పేంది? మేము ఒక చందా ఇయ్యనందుకేనా సారు మమ్మల్ని ఇట్లా తీసేసింది? మాకు బుద్ధి ఉండిద్దా, మాకు ఇంట్లో ఉండి లేక మేము కష్టం చేసుకొని బతుకుతున్నాం సారు. మేమేం తప్పు చేసినాం సారు? దండుకు మాతో మాట్లాడిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు దండుగా తప్పు దాటిచ్చిర్రు సారు.
కల్లెడ, నా పేరు పద్మ సార్. నాకు ఒక కొడుకు. మా భర్త చిన్నప్పుడే చనిపోయిండు. పిల్లగా నా కొడుకు నాలుగు సంవత్సరాలు అప్పుడే. నేను కష్టపడి పెంచుకున్నా సార్. ఒక కొడుకు ఒక బిడ్డ నాకు. నా కొడుకు ఇప్పుడు పెద్దగా అయింది సార్. మొన్ననే దుబాయ్ పోయిండు. దుబాయ్ పోయినాక ఈ ఫోన్లలో గణపతి చందా కోసము ఇక గ్రూపులలో పెట్టుకొని అదొకటి ఇదొకటి రిప్లై ఇస్తే ఆ ఒక్క ముచ్చట పెట్టినందుకు సార్ నా కొడుకును ఈ గణపతి ఇల్లు ఇల్లు పెట్టుకొని ఆ సూర్యగాడు ఏ పట్టే గణపతి పెట్టినాం, ఆడు ఏ పట్టే ఇట్లా కులం అవ్వాలి అత్తలేరు గణపతి కాడికి కానీ ఆయన మీద క్రియేట్ చేసారు సార్. చేసిర్రు మొత్తం. మళ్ళీ ఏం చేసారు, గణపతి కాడికి మేము ఫోన్లలో పెడితే గ్రూప్లో పెడితే ఎవ్వరు అత్తలేరు కదా, ఆ వెయ్యి నూట పదాలు ఇస్తేనే కొబ్బరికాయ తేవాలంటే ఆ వెయ్యి నూట పదాలు మనకు లేవు, నేను కొట్టా అని నాకు దిక్కులేదు సార్. నేను రాలేను, కొట్టలేను. కొట్టకపోతే ఓళ్ళు ఇచ్చిన వాళ్ళకు పులిహోర పట్ల పొట్లాలు ఇచ్చారు సార్. ఇచ్చిన కానీ మేము సపడేకున్నాం. ఇదంతా ఆడి ఏ పట్టే సూర్యగాడు ఏ పట్టే ఆడు అక్కడి నుంచి ఫోన్లలోకి వెళ్ళి ఏస్తుండని నా కొడుకును సార్ ఆ నా కొడుకును ముందటేసి నా కొడుకును కూడా వెలివేసి ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నా సార్ ఇంట్లో. నా బిడ్డ లేదు, నా కొడుకు లేడు. నా భర్త చనిపోతే నేను జాదుకున్నా నా కొడుకును చిన్నప్పటి నుంచి. ఆడు అంబేద్కర్ గ్రూపులు అన్నిట్లలో ఉండే సార్. ఇప్పుడు అన్నిట్లకి వెళ్ళి కూడా గ్రూపులకి వేడి వెలివేసిరు సార్. ఇప్పుడు నా బిడ్డ కోళ్ళు వస్తారు, నా కొడుకు కోళ్ళు వస్తారు, పిల్లని వాళ్ళు ఇస్తారు, పిల్ల నా బిడ్డను వాళ్ళు చేసుకుపోతారు. వాళ్ళన్న రూపాయి ఇస్తారు నాకు. నాలుగు ఇండ్లకు వాళ్ళన్న పోతే ఇరవై ఐదు ఇరవై వేల జవానాతోళ్ళన్న చూసి చెప్పిన వాళ్ళకు బహుమానం ఐదు వేలు అని చెప్పారు సార్. చెప్పి దప్పు దాటించినాక మేము కాముగా ఉన్నాం సార్, సప్పుడేకున్నాం. సప్పుడేకున్నాక మళ్ళా సాయంత్రం ఒక పిల్లగాని మీద కేసు పెట్టారు సార్. ఇలా కొడుకు మీద, అంజీ అనే పిల్లగాని మీద కేసు పెట్టారు.